Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో మా స్టవ్ చాలా బాగుంది కదా, అందుకే ఫోటో తీశాను, అది బాగా కనిపిస్తుంది అని చెప్పేసి మీతో షేర్ చేశాను అనమాట. ఈరోజు ఈవినింగ్ టు మార్నింగ్ వ్లాగ్ వరకు షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి థర్స్డే ఈవినింగ్ అనమాట. సో షాప్ దగ్గరకు అయితే వచ్చాను. నేను వచ్చేసరికి మా జగన్ ఒక బ్లౌజ్కి కుందన్స్ అయితే పెట్టేది ఉంది, అది పెడుతూ ఉన్నాడు అనమాట. అది ఈరోజు యాక్చువల్గా ఇచ్చి పంపించాలి, ఇంక ఇప్పుడు టైం అయితే లేదు. ఏమి ఇచ్చి పంపిస్తానో ఏం లేదో చూడాలి. ఇంకా కుందన్స్ పెట్టిన తర్వాత ఈ కలర్ బాగా కనిపిస్తుంది. యాక్చువల్గా నేను బుక్ చేసేటప్పుడు అనుకున్నా, ఈ శారీలో కలర్స్ ఏమీ లేవండి, ఒక్కటే కలర్ ఉందన్నమాట. అది మెంతి కలర్, అలాగే గోల్డ్ కలర్. సో మెంతి కలరు గోల్డ్ కలర్ కొంచెం దగ్గరగా ఉంటాయి కలర్స్, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదన్నమాట. లుక్ బాగుంటుందో లేదో అని చెప్పేసి అయితే అనుకున్నా, కానీ చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. అది వేసిన తర్వాత ఫ్లవర్స్ కుట్టిన తర్వాత చాలా బాగా కనిపిస్తుంది. ఇంక ఇవన్నీ కూడా కుట్టిన తర్వాత చూస్తే బాగా కనిపిస్తాయి వర్క్ వేసిన దానికన్నా కూడా. ఇంతలోపు శారీస్ అయితే పంపించారనమాట పిల్లలు, అవి కుచ్చులు వేసినటివి. సో ఇక్కడ జగన్తో మాట్లాడుతూ శారీస్ అన్నవి చూపిస్తున్నాను. రెండు వచ్చేసి ప్లెయిన్ కుచ్చులండి, ఇంకొకటి వచ్చేసి డిజైన్ కుచ్చులు. భలే నచ్చింది నాకు ఈ మెటీరియల్. వీటికి ముత్యాలు వేసేసరికి ఇంకా హైలైట్గా అనిపిస్తుంది చూసారా. కాకపోతే ఏమంటే కొంచెం ఎందుకో గ్యాప్ వచ్చినట్టుగా అనిపించింది, కానీ చీర మొత్తం ఓపెన్ చేసి చూస్తే సరిపోయింది. ప్లెయిన్ కుచ్చులు బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ కానివ్వండి, బ్లూ అండ్ గ్రీన్ కానివ్వండి, పింక్ అండ్ గ్రీన్ కానివ్వండి, రెడ్ అండ్ ఎల్లో కానివ్వండి, ఈ కలర్స్ అన్నవి చాలా బాగా కనిపిస్తాయి అసలు. సూపర్ కాంబినేషన్. నాకు కుచ్చులు వేసిన తర్వాత బాగా కనిపించే కలర్స్ అన్నమాట. సో ఫోల్డింగ్స్ అన్నవి కరెక్ట్గా లేకుంటే నా మనసు అస్సలు ఒప్పుకోదు, అందుకే వాటిని నీట్గా మడతేసి తీగ పైన వేసేస్తాను అనమాట. సో నేనైతే మాత్రం కస్టమర్కి ఏ టైం అయితే చెప్తానో ఆ టైం కల్లా వాళ్ళవి ఇచ్చేవి రెడీ చేయించి పెడతానండి. కానీ కస్టమరే చెప్పిన టైంకి అయితే వచ్చి తీసుకుపోరు. వాళ్ళు తీసుకుపోకున్నా ప్రాబ్లం లేదు, కానీ నాకు రెడీ అవ్వకుంటే మాత్రం టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. అరే మనం చెప్పిన టైంకి ఇవ్వకుంటే ఎట్లా, కస్టమర్కి ఆల్రెడీ మనం చెప్పేసాం కదా అని చెప్పేసి నేను ఎక్కువ టెన్షన్ పడిపోతాను అనమాట. అందుకే నేను ముందుగానే ఒకరోజు రెడీ చేపించి పెట్టేస్తాను. సో వాళ్ళు వచ్చి తీసుకొని పోతే పర్లేదు, తీసుకొని వెళ్ళలేదంటే అది వాళ్ళ ఇష్టం అనమాట. ఇంకా ఈరోజు నైట్ నేను కొంచెం తొందరగా వచ్చాను. మార్నింగ్ ఈరోజు మధ్యాహ్నం బిర్యానీ తెప్పించుకొని తిన్నామండి. ఇంకా సాయంకాలం చికెన్ పకోడా కావాలి అని చెప్పేసి అంటే మధ్యాహ్నం మ్యాగ్నేట్ చేసి పెట్టాను అనమాట. సో ధనియాల పొడి అయిపోయింది, ధనియాలు వేయించి వెళ్ళాను షాప్కి వచ్చేటప్పటికి. మిక్సీకి వేద్దాము అలాగే చికెన్ పకోడా కూడా చేద్దాము అని చెప్పేసి తొందరగా వచ్చాను. రైస్కి మధ్యాహ్నం బియ్యం కడిగి పెట్టి స్విచ్ చేయడం మర్చిపోయాను అనమాట. అందుకే ఇంకా అప్పటికప్పుడు ఆకలి వేస్తుంది, అన్నం అయ్యేంత వరకు వెయిట్ చేయలేమంటే బిర్యానీ తెప్పించాను అనమాట.
సో ఈ మిక్సర్ జార్ వచ్చేసి చాలామంది అడుగుతున్నారు ఎక్కడ తెప్పించారక్క అని చెప్పేసి. ఇది వచ్చేసి నేను అమెజాన్లో తెప్పించానండి. ఎంత ఇది? 1800, 1800 కాదనుకుంటా, 1000. ప్రైస్ నాకు కరెక్ట్గా గుర్తులేదు, తక్కువ రేట్ అని చెప్పేసి తెప్పించాను. 1000 అనుకుంటా. ఇది వచ్చేసి 1000. చిన్న మైక్రో ఓవెన్ వచ్చేసి 1800. అది నేను మీకు ఇంకా షేర్ చేయలేదు, వీడియో మర్చిపోతున్నాను. వీలైతే రేపు అలా పోస్ట్ చేస్తానులేండి. ఇందులో అసలు మనము మిక్సీకి వేసుకున్నామంటే జల్లి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అంత స్మూత్గా పట్టేస్తుంది. మిక్చర్లో వేసుకున్నామంటే మిక్చర్ జార్లో ఇంత స్మూత్గా రాదండి. ఇది బాగా వర్క్ అవుతుంది, నాకైతే భలే నచ్చింది. జ్యూసెస్కి కానివ్వండి, ఇలా మనం ఏవైనా పొళ్ళు చేసుకోవాలన్నా కొబ్బరి మిక్సీకి వేసుకోవాలన్నా చాలా బాగుందన్నమాట. ఇంకా చికెన్ పకోడాలో కొంచెం ధనియాల పొడి వేస్తేనే టేస్ట్ కదా, అందుకని చెప్పేసి ధనియాల పొడి లేదని ఫస్ట్ వచ్చి రాగానే ధనియాల పొడి వేసేసుకొని మిక్స్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా ఆయిల్ అయితే కొద్దిగానే వేస్తున్నాను అనమాట. ఆయిల్ కొంచెం వేసి చేసామంటే ఒకవేళ మిగిలిన కొద్దిగానే వేస్ట్ అవుతుంది, లేదంటే కనుక మళ్ళీ దండిగా వేసామంటే ఆయిల్ అంతా వేస్ట్ అవుతుందని కొంచెం వేసి వేద్దామని చెప్పేసి వేయించుతున్నాను. ఇందాక నేను ఆయిల్ వేసినటువంటి టిన్ను నేను తిరునాళ్ళలో తీసుకున్నానండి, 150 రూపీస్. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. లేదంటే మనం ఎప్పుడు ఒక డబ్బా లాంటిది పెట్టుకుంటే అందులో స్పూన్ పెట్టినామనుకోండి, మాటికి తీస్తూ పెడుతూ ఉండాలి, చేయి జారి పడిందంటే కింద పడితే మొత్తం పోతూ ఉండేదన్నమాట. ఇది నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా నేను ఇలా వేసిస్తున్నానా పకోడీలు, అలా తినేస్తున్నారనమాట. ఇంక ఈ చికెన్ పకోడా తిని రాత్రి రైస్ అసలు ఎవరం తినలేదు, ముగ్గురం కూడా తినకుండానే పడుకున్నాం అనమాట. అంత టేస్ట్గా ఉంది. ఎంతైనా చికెన్ పకోడా చేసుకోవాలి అంటే కంపల్సరీ మధ్యాహ్నం అలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే ఉప్పు, మసాలా, ఆ పులుపు ఇవన్నీ కూడా మంచిగా పట్టుకుంటుంది. తినేటప్పుడు ఆ పీస్ అన్నది మనకు మంచిగా టేస్టీగా అనిపిస్తుంది. అప్పటికప్పుడు నానబెట్టుకొని తిన్నామంటే అంత టేస్ట్గా ఉండదు. సో మధ్యాహ్నం నానబెట్టడం వల్ల పీస్ తినే కొద్దీ టేస్ట్ అనిపించింది అనమాట. అందుకే వేస్తున్నవి వేస్తున్నట్టుగా తినేశారు. ఇంకా నైట్ అన్నం ఏం తినలేకపోయారనమాట. అందులోనూ చాలా రోజులు అవుతుంది నేను ఇంట్లో చికెన్ పకోడా చేయక, దాదాపు అంటే 2 ఇయర్స్ అవుతుంటుంది. మా జగన్ హాస్టల్ పోకముందుకు అప్పుడు ఎప్పుడు చేశానో కూడా నాకు గుర్తుకు లేదు అసలు. మళ్ళీ ఈరోజు అడిగింటే చేశాను అనమాట. పిల్లలు ఉంటే ఇట్లా ఏదైనా చేయాలి అనిపిస్తుంది, పిల్లలు లేకుంటే కనుక ఏది చేసుకోవాలన్నా అంత ఇంట్రెస్ట్ అయితే రాదనమాట. సో ఇంక నైట్ భోంచేయలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ చూసారా సూర్యకిరణాలు ఇంట్లోకి పడుతూ ఉంటే ఇంట్లో ఎంత బాగా అనిపిస్తుందంటే, నిన్న నైట్ మేల్కొని మరీ బట్టలు పిండామండి, మా సాకులం ఇంకా రాలేదు.
జగన్కి డ్రెస్సులు అయిపోయినాయి అనమాట. అందుకు తనవి నైట్ మేల్కొని బట్టలు వాషింగ్ మిషన్లో వేసి ఆరేసి పడుకున్నాం అనమాట. సో ఇంకా మార్నింగ్ వచ్చేసి లక్ష్మి వచ్చింది. ఈరోజు ఫ్రైడే వ్లాగ్ అనమాట. సో ఫ్రైడే రోజు నాకు పూజ ఉంటుంది కాబట్టి కొంచెం ఎర్లీగానే లేస్తాను. నా పూజ అయిపోయేసరికి చాలా టైం పడుతుంది నాకు ఇంట్లో. ఇంకా లక్ష్మి బండలు తుడుస్తూ ఉంటే జాకోడు బయటికి ఇంట్లోకి బయటికి ఇంట్లోకి ఎట్లా దొక్కుతున్నా చూడండి, ఇల్లంతా వాడు అడుగులు అడుగులే ఉందన్నమాట. గట్టిగా అరచొచ్చు కదా లక్ష్మి అని చెప్పేసి అంటే గట్టిగా ఏ అని అంటది, ఇంక అంతే అనమాట. ఇంకా కాఫీ తాగుదామని చెప్పేసి ఇంట్లోకి అయితే వచ్చేసాం. కాఫీ వేడయింది మాకు. ఇంకా కాఫీ తాగిన తర్వాత వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి పూజ చేయాలి. ఈరోజు టిఫిన్ వచ్చేసి నిన్న నైట్ అన్నం తినలేదని చెప్పాను కదా, అన్నం అంతా అట్లే ఉంది. సో జీరా రైస్ కలుపుదామని అయితే అనుకుంటున్నా. ఫ్రైడే కాబట్టి ఈరోజు పులుపు తినము. ఇంకా పప్పు చారులు చేయాలన్నా ఏవైనా కూరగాయలు చేయాలన్నా టమోటా యూజ్ చేయాలి. అందుకు జీరా రైస్లో అయితే ఏం వేయము, ఆనియన్స్ మనం జీరా అవి వేసుకుంటాం కాబట్టి జగన్ ఒక్కడే కాబట్టి టిఫిన్కి సరిపోతుందని జీరా రైస్ కలుపుతాం అనుకుంటున్నాను. సో ఫ్రైడే ఫ్రైడే మాత్రం లక్ష్మి ముగ్గు వేయదు, నా కోసం వెయిటింగ్ అనమాట. నాకు మళ్ళీ చెప్పను కూడా చెప్పదన్నమాట, నేనే చూసుకొని ముగ్గు వేసిందా లేదా అన్నది చూసుకొని వేసుకోవాలి. చూస్తే వేసలేదు, తను షాప్ దగ్గరికి వెళ్ళింది. సరే ఇంకా నేనన్నా వేద్దాము అని చెప్పేసి ఇంటి ముందు మళ్ళీ కొంచెం నీళ్లు చల్లాను. ఈరోజు పేడ రంగు నీళ్లు చల్లిచ్చాను అనమాట, పచ్చగా కనిపిస్తుంది ఇంటి ముందు. మరి తడి లేకుండా వేసామంటే తిరగడంలోనే మొత్తం ముగ్గంతా చెరిగిపోతుంది, అందుకని కొంచెం తడి చేసి వేసాను. ఇప్పుడు టైం 8:30 అయింది. 8:30కి ఎంత ఎండొచ్చింది చూసారా. మా ఇంటి దగ్గర 8:30 అయినా అట్లే ఉంటుంది, పొద్దున 6 అయినా అట్లే ఉంటుంది అనమాట. అసలు ఇక్కడ మా ఇంటికి వేరే ఇళ్ళతో సంబంధం ఏం లేదు కాబట్టి ఎంతకు లేచినాము, ఏం చేస్తున్నాము, ఉన్నామా లేమా, తిన్నామా లేదా అన్నది ఎవరికి తెలియదు అనమాట. ఎవరి లైఫ్ వాళ్ళది అన్నట్టుగా ఉంటుంది. మనకు ఒక కాలనీ లాగా ఉందనుకోండి, పక్కన ఇల్లులు ఉంటాయి కాబట్టి సో వాళ్ళకన్నా ఫస్ట్ నేను చేయాలి, నాకన్నా ఫస్ట్ వాళ్ళు చేయాలనే కాంపిటీషన్ ఉంటుంది. సో ఇక్కడ మాకు ఎవరి కాంపిటీషన్ లేదనమాట. సో మేము ఇంకొక అక్క వాళ్ళు ఉంటారు, సో కాబట్టి మేమిద్దరమే, మేము అలా డ్రెస్సులు పట్టించుకోమన్నమాట. నేను 3 రోజుల కిందల పూలు తెమ్మని చెప్తే పూలక్క ఈరోజు తీసుకొచ్చిందండి. ఈ పూలన్నీ కలిపి 100 రూపాయలు. పావు కేజీ గులాబీలు, ఒక 2 మూరల మల్లెపూలు, ఫ్రెష్గా ఉన్నాయి గులాబీలు అయితే. ఇంకా మధ్యాహ్నానికి బెండకాయ కర్రీ, నైట్ మిగిలిన రైస్తో ఈరోజు టిఫిన్ జీరా రైస్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ప్రశాంతంగా పూజ చేసుకుందామని పూజ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. అమ్మకి ఈరోజు నేను పసుపు, గంధము, కుంకుమ వేస్తూ అభిషేకం అయితే చేసుకుంటున్నాను. ఈ మధ్య నేను బాగా గమనించిన విషయం ఏంటంటే మా ఇక్కడ లక్ష్మీదేవి అమ్మ ముఖాలం ఉంది కదా, వెండి ముఖాలము అమ్మవారిది. సో అమ్మ విగ్రహం ఎందుకో తెలీదు, బాగా గమనిస్తున్నాను 2 వారాల నుంచి మా అమ్మ విగ్రహం ఎందుకో నల్లగా అయిపోతుందండి. నార్మల్ డేస్లో అయితే ఎప్పుడు కాలేదు ఇలా. నేను వారం వారం అభిషేకం చేస్తాను కదా, సో వారం చేశానంటే మళ్ళీ వారం వరకు కూడా అమ్మ ముఖం చాలా బాగుండేది. ఎందుకో ఈ మధ్య నల్లగా అవుతుంది, అది ఎందుకు అన్నది నాకు అర్థం అవ్వట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. ఈరోజు ఫ్రైడే కాబట్టి సంతోషి మాత వ్రతం ఉంటుంది. సో అమ్మకి ఇలా హ్యాపీగా అభిషేకం చేసేసుకున్నాను. సంతోషి మాతకి ఇంతసేపు నీళ్ళలో కూర్చోబెట్టాను అనమాట. ఎందుకంటే అమ్మ విగ్రహం నా అంత ఏమన్నా అవుతుందేమో అని చెప్పేసి నాకు కొంచెం భయం వేస్తుంది. ఈ విగ్రహం వచ్చేసి మనకు ఏది ప్లాస్టర్ ప్యారిస్ ఏదో అంటారు కదా, సో అది అనమాట. అందుకు ఆ విగ్రహాన్ని నేను ఎక్కువగా అమ్మని నీళ్ళలో కూర్చోబెట్టాను. ఒకటి పీఠం లాంటిది పెట్టి పీఠం పైన పెట్టి అమ్మకి అభిషేకం చేసుకుంటాను అనమాట. సో పువ్వులతో ఇలా అలంకరణ అయితే చేపించుకున్నారు అమ్మ వాళ్ళు. చేపించుకొని హ్యాపీగా కూర్చొని ఇంకా నా కూతురు మాకేం శ్లోకాలు చదువుతుందా అని చెప్పేసి వినుకుంటూ కూర్చున్నారనమాట. సో ఈరోజు తొందరగా అయిపోయింది. ఈరోజు షాప్కి కూడా వెళ్ళి పూజ చేద్దాం అనుకుంటున్నా. పువ్వులు ఉంటేనే చూడండి కళ ఉంటుంది కదా. ఎర్ర పువ్వులు మాత్రం చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి పెట్టగానే దేవుడు కళగా అనిపిస్తుంది. సో అమ్మలందరూ కూర్చొని బాగా నవ్వుతున్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. అమ్మకెళ్ళే చూడాలనిపిస్తుంది. ఐశ్వర్యాంబిక అమ్మ, కాశీ విశాలాక్షి, శ్రీశైల
భ్రమరాంబిక అమ్మ అందరూ బాగా నవ్వుకుంటూ కూర్చున్నట్లు అనిపిస్తుంది అనమాట. మనం పూజ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా పటాలు ఎక్కువ ఉన్నాయని కానీ, లేదా ఎవరైనా తెచ్చి పెట్టినారులే, మా అత్త చూసుకుంటుందిలే, మా అమ్మ చేస్తుందిలే పూజ అన్నట్టు విసుక్కుంటూ మనం చేసామంటే కనుక చేసిన పూజకి ఫలితం ఉండదండి. పూజ చేసేటప్పుడు మనం ఇష్టంగా తృప్తిగా చేసుకోవాలి, అప్పుడే మనం చేసిన పూజకి ఫలితం ఉంటుందన్నమాట. కన్నయ్య ఇంటికి వచ్చినప్పటి నుంచి రోజు నిత్య పూజలు అయితే అందుకుంటున్నాడు. పాపం కర్నూలు షాప్లో ఉన్నప్పుడు ఒంటరి వాడైపోయిండు అనమాట. నేను ఎక్కువ వెళ్ళకుంటుంటే కదా, సో అక్కడున్నా కూడా పాపం మన టైలర్ ఒక ఆమె బాగానే చేస్తుండే అనుకోండి. కాకపోతే ఏమంటే నేను చేస్తలేకేంటి కదా, ఆ ఫీలింగ్ అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఇంట్లో బయట అందరికీ పూజ చేసేసుకొని ఈరోజు పూజ చేసిన తర్వాత ఇంట్లో ఒక రకమైనటువంటి స్మెల్, మంచి స్మెల్, ఆ కలనే వేరుగా ఉందన్నమాట. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పూజ అయితే చేసేసుకొని టిఫిన్ సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. టిఫిన్ చేసేసి ఈరోజు తొందరగా వెళ్ళి షాప్లో ఉండే పటాలు కూడా కడిగి పూజ చేసుకుందాం. అందులోనూ కుబేర కుంకుమ తెప్పించాను కదా, తెప్పించినప్పటి నుంచి అసలు ఇంతవరకు పూజనే చేయలేదన్నమాట. అందుకు ఈరోజు పటాలు కడిగి స్వామికి కుబేర కుంకుమ పెడదాం. సో ఆ వ్లాగ్ వచ్చేసి నేను ఆల్రెడీ తులసి బోటిక్ వ్లాగ్స్లో షేర్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఛానల్కి వెళ్ళి మీరు వీడియోస్ అన్నవి చూడొచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా జీరా రైస్ చేస్తున్నాను. చాలా సింపుల్. ఫ్రైడే రోజు టమోటాని, పెరుగుని, పులుపుని, I mean చింతపండు, నిమ్మకాయ ఇవేమీ యూజ్ చేయకుండా చేసే ఐటమ్ ఏదైనా ఉందంటే అది జీరా రైస్. సింపుల్గా అయిపోతుంది టిఫిన్, అలాగే మనం అనుకున్న రీతిలోనే వచ్చేస్తుంది అనమాట. సో నేనైతే చాలా సింపుల్గా చేస్తాను. మీరు కూడా ఇలాగే చేస్తారా లేకుంటే మీరు వేరేలా చేస్తారా అన్నది కామెంట్స్లో తెలియజేయండి. ఒకవేళ డిఫరెంట్గా చేసేటట్లుంటే చెప్పండి, నేను కూడా నెక్స్ట్ టైం ట్రై చేస్తాను అదే విధంగా. నేను పచ్చిమిరపకాయలు అన్ని వేసిన అని చెప్పేసి మీరు టెన్షన్ పడేరు, అది చాలా సప్పగా ఉన్నాయండి, స్పైసీగా లేవన్నమాట. అందుకే నేను కొంచెం ఎక్కువగానే వేసాను. జీరా రైస్ కొంచెం స్పైసీగా ఉంటేనే తినబుద్ధి అవుతుంది, మరీ చప్పగా ఉంటే అంత టేస్ట్ అనిపించదు కదా. సో అందుకని చెప్పేసి కొంచెమే వేసాను. అవి కొంచెం వేసినా కూడా పెద్ద కారం ఏం లేవన్నమాట. ఇంకా రైస్ వేసేసాను, నైట్ మిగిలింది తగినంత చేస్తున్నాను అనమాట. జగన్ ఒక్కడే ఉన్నాడు, వాళ్ళ డాడీ రాడు, నేను తినను, మార్నింగ్ తినను కాబట్టి సరిపడా చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ టిఫిన్, టకా టకా చేసేసి ఇంకా షాప్ దగ్గరికి అయితే వెళ్ళాలి కాబట్టి. మీరు ఈరోజు ఏం చేసుకున్నారు ఏమన్నది ఖచ్చితంగా కామెంట్స్లో తెలియచేయండి. మా ఇంట్లో అయితే ఫ్రైడే రోజు మార్నింగ్ టిఫిన్ ఇది అన్నమాట. ఇంకా నెక్స్ట్ షాప్కి అయితే వచ్చేసాను. షాప్కి వచ్చి ఈరోజు ఫస్ట్ మిషన్స్ అవన్నీ కూడా క్లీనింగ్ అన్నది చేస్తున్నాను అనమాట. చీరలుగా చాలా కనిపిస్తున్నాయి కదా దీనిపైన, ఈరోజు వచ్చి తీసుకెళ్తారండి కస్టమర్స్. నిన్ననే వచ్చేవారు, వచ్చి వాళ్ళు ఈవినింగ్ వచ్చింటే అప్పటికి శారీస్ రాలేదు, వాళ్ళు వెళ్ళిపోయారనమాట. మళ్ళీ నైట్ వస్తామన్నారు. సో ఇదన్నమాట ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.